అంటే అంటే ఇప్పుడే తిని పల్లెలు కడిగి బోర్లేసి వచ్చి ఇప్పుడే కూర్చున్నాం మామ. ఇంకా చేయి కూడా అరలే చూడు.
ఏంద్రా నీళ్ళు ఇలా పనుకోలేదారా? ఎట్లా కూర్చున్నావు?
నీ అవ్వ ఇయ్యాల ఆదివారమేనా, ఇయ్యాల కూడా పనికోవాలనా?
అవును నిజమేరో, పొలానికి మందు కొట్టేచ్చే వరకు ఆదివారం అనే సంగతి మర్చిపోయినరా నీళ్ళు.
నీ అవ్వ ఆదివారం అన్న సంగతే తెలుస్తలేదు నీకు. పైసలు ఏమన్నా తెత్తా?
నా దగ్గర ఎక్కడ ఉన్నాయిరా? మొన్ననే పత్తెమ్మిన పైసలు వస్తే మితికిందికి ఎలిగాని కడితి.
మరి ఎప్పుడుంటే నీ దగ్గర పైసలు? నేను చేసిన కట్టమంతా తెచ్చి నీకే అయ్యబడితి. గీ ఆదివారం నాడన్న మేక మటనో కోడి చికెనో తెచ్చి అండుతేందే బాపు, కౌసు లేకుంటే ముద్ద దిగదే.
నువ్వు కట్టల కట్టల పైసలు తెచ్చిస్తే నేను దాచుకొని తింటున్నాను రా. పోయిన ఏడాదే ఆ పోరు లగ్గం చెత్తి ఆ బాకే తీరేపాయ్.
అంటే ఆ బాకి దేరేదాకా ఇంట్లో కౌసు తీసుకురావాయే.
గట్ల కాదురా నీళ్ళు, కొద్ది బిరం ఉన్నాయిరా. మేక మటన్ కొందామంటే ఎనిమిది వందలకు కిలో పాడా. అయినా నాకు తినాలని ఉండదా? వచ్చే వారం తెచ్చుకొని తిందాం తీ బిడ్డ.
నీ అవ్వ కౌసు కూరలేంది నీ అన్నమే తినపో. అమ్మో అన్నం తినపోతే నేనే ఎండుతా. మా బావ ఏం కూర వండుకున్నాడో సుషత్తా.
రవలి మేక కూర దగ్గరకండే మసాలాలు గసాలాలు వేసి ఇవాళ ఎవ్వరి ఇంటికి వచ్చినా వేసేదే లేదు. పెంచ మొత్తం నేనే తింటా.
ఓ నువ్వు తెచ్చినావు రెండు కిలోల కూర అని ఇంకేవాళ్ళ అత్తే ఎత్తాను సుత్తన్నావు.
వచ్చి ముంగట కూర్చొని వెయ్యి అంటే వెయ్యకపోతే ఏం చేస్తారా డబ్బా రొట్టె?
ముంగట కూసునుడు కాదు, అచ్చినోళ్ళకు అండిన కుండ కూడా చూపెట్టా.
నువ్వు ఇప్పుడు గిట్టనే అంటావే డబ్బా రొట్టె. పోయిన వారం ఏం చేసినవే? నీ అన్న రాగానే గంజుల ముంగట కూర్చోబెట్టి కోడి చికెన్ ఉన్నది మొత్తం ఎత్తివి. నాకే పాటాన్ని ఉంచిరానే ముత్తంత ఉంచిరు, అదైనా మెదగర్ద కోడి రెప్ప.
ఇప్పుడు మా అన్నగాడేం రాడితి, వాళ్ళు తెచ్చుకోరా వాళ్ళు వండుకోరా, ఏమో నీ కూర కోసమే చూస్తాడా?
ఆవావు అయ్యగొడుకులు కిలోలు కిలోలు తెచ్చుకొని నడింట్లో కూర్చొని తింటారే. మన లగ్గంలో ఏమన్నాడే మీ బాపు? పది మేకలు కోసి మీ చుట్టాలకు కడుపు నిండా పెడతా అన్నాడు. ఆఖరికి ఏం చేసిండే? ఒక్క మేకను కోసి ఒక్క బొక్క గంటడు పులుసు పోసి ఎల్లగొట్టిండు. మీ వాళ్ళ గురించి నాకు తెలియదానే, ఇంకా నీ కూరకు ఆశపడతారా అని దీర్ఘం తిత్తానమే దెబ్బ రొట్టె.
గట్లేం కాత్తి, మన లగ్గం నాడు మా అయ్య మేకలు కొనుకొత్తా అని పోతే మేకలన్నీ బాయిల పడి చచ్చిపోయినాయట. చచ్చినే ఎందుకు కోసుడని బతుకున్న మేకను తీసుకొచ్చి కోసి అండి పెట్టిండు.
ఏందే దెబ్బ రొట్టె, మందకు మంద పోయి బాయిల పడి చచ్చిపోయినాయా? చూసిరా ఊళ్ళా నా పిల్లం ఎట్లా అబద్ధం ఆడుతుందో. అయితమే గాని మేక మటన్ వినికి పూరీలు చెయ్యే, నేను పొలం కాడికి పోయేస్తా, మసాలా గట్టిగా నూరేయి.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
అవ్వో ఈ కప్పమూతుడు మా అవ్వగారిని చూస్తే ఓర్వనే ఓర్వడు.
అయినా మానిల్ గానికి మానం లేకపాయే, అద్దంటే ఈయనే వచ్చి తింటా అంటాడు.
నీ అవ్వ ఈ కరెంటు తోటి గోస్తే ఉన్నది, అత్తంది పోతాంది అత్తంది పోతాంది.
బావా, ఈ ఆదివారం కూడా ఎటు పోతున్నావే?
ఏం లేదురా, వచ్చే ఆదివారం మన ఊరికి కేసీఆర్ సార్ వస్తాడు. హెలికాప్టర్ దిగదందుకు జాగలేదట, నా పొలంలో దిగుతాడట, అందుకే సాపు చేసేదందుకు పోతానురా.
ఏ ఊకో బావా, నువ్వేందో బాగా జోకులు ఎత్తునవేందే.
మరి లేకపోతే ఏందిరా బామ్మర్ది, మా పొలంలో మందు కొడతారా, ఏడు రాక కొట్టిరో చూసేద్దామని పోతారా.
అయితేమే కానీ బావా, ఇవాళ ఇంట్లో ఏం కూర వండి పిత్తునవే?
పంది కూరరా, ఊరవంది కూర, తాళ్ళల్లా రెండు కోసిరు, ఓ కుప్ప తెచ్చిన తింటేవారా, అన్ని కుడకలే.
షీ బావా, గా ఊరవందులు తింటారు ఎక్కనన్నా?
లేకపోతే ఏందిరా, ఆదివారం రాగానే ఏం కూర వండినావు బావా, ఏం కూర వండుతానవే చెల్లి అని ఇంటికి వస్తావు. ఇవాళ ఏం కూర వండలేదురా, గా ప్రణయ్ అన్నది పెళ్లి రోజట, ఒకటే ఫోన్లు చేసి సాగు కొడతాండు, రా తమ్ముడు రా తమ్ముడు అని. ఇక అటే పోయి తినత్తాం మీ అక్క నేను.
ఇప్పుడంటే భోజనానికి పోతావు, మరి రాత్రికి ఏం కూర వండుకుంటారే?
అమ్మ బామ్మారిది, ఇప్పుడు భోజనానికి పోతానని చెప్తే రాత్రికి ఎసరు పెడతానవారా? రాత్రికి కూడా ఆడికే రమ్మన్నారా, మందు దావత్ ఇస్తారట. ఇంకేంది, మందు తాగుతా తింటా.
మరి నువ్వంటే మందు దావతికి పోతావే, మరి షెల్లేడ తింటదే?
ఇంకేడా తింటదిరా, నాతోటే వస్తుంది. ఆదివారం వస్తే మందిళ్ళ పొంటి తిరుగుడేనారా, పావు కిలో తెచ్చుకొని అంటుకుంటే ఏమవుతుందిరా, నీ కొంపలేమన్నా మునుగుతాయా? నీ బతుకుల చెప్పు.
అయ్యో, ఈ ఆదివారం ఉత్తదే అవుతట్టుంది. షెల్లే, ఓ షెల్లే, ఉన్నవా ఇంట్లో?
ఇంట్లోనే ఉన్నారా? నేనేటి పోతా చెప్పు, ఏదో పని మీద వచ్చినట్టున్నావు.
మీ ఇంటెనక పోషయ్య పైసలు ఇచ్చేది ఉంది చెల్లే, పైసలు అడకపోదామని వచ్చిన. అట్లనే నిన్ను చూడక సాన్ రోజులైంది కదా, చూసిపోదామని వచ్చిందే.
నువ్వెందుకు వచ్చినావో నాకు మా తెలుసురా అన్న. బాపు గిట్ల మంచిగా ఉన్నాడా అన్న?
మంచిగానే ఉన్నాడు చెల్లే. బావేమో భోజనానికి పోతా అన్నాడు, చెల్లేమో సప్పుడు చేత్తలేదు. మరి చెల్లెని అడిగితే చెప్తుంది కదా. అయితే కానీ చెల్లె, బావ ఏం కూర తెచ్చిండే ఇయ్యాల?
అడుగుతాడనే అనుకున్నా. నేను బొంద పెట్టా, ఇప్పుడు ఏం చెప్పాలి? ఇలా ఏం కూర వండలేదురా, పైసలు లేవ్వట. చింతపండు తొక్కు నూరుమన్నాడు, అదే నూరునా.
అక్కనేమో మా బావ భోజనానికి పోతా అని చెప్పిండు, ఇక్కడనేమో మా చెల్లె చింతపండు తొక్కు నూరినా అని చెప్తుంది. అంటే ఇక్కడేమో జరుగుతుంది, జల్దీ పోయి మా బాపుకు చెప్పాలే. సరే చెల్లె, పోయేత్తా.
అమ్మో, చింతపండు తొక్కు నూరునా అని ఎప్పుడైనా ఏమైంది, లేకపోతే పావు కిలో కూర ఉన్న పూరీలు అన్న ఆడ తినిపోవు.
నీ అవ్వ ఈ కైకిలో పెట్టుకుంటే గిదే ఒక్కరోజు అయ్యే పని రెండు రోజులు చేస్తారు, కైకిలు గిట్టించుకుంటారు. మా దబ్బ రొట్టె చెప్తే తింటుందా, మనమే చేసుకుంటామంటే.
ఏమైనా శంకరన్న ఎటు పోతున్నావు ఇట్రా?
ఏ పొలం కాడ మందు కొడతా అంటే ఏడు రాకైందనో చూసేస్తానే.
అయితే కానీ శంకరి, ఇంకా మిత్తి పైసలు ఇవ్వవారా జరా?
ఎందుకు ఈయనే ప్రణయ్ అన్న, పైసలకు బాగా గోసైతాందే.
వారి గోస లేని వాళ్ళు ఎవరున్నారా ఈ ప్రపంచంలో? నాకు గోస అయితే లేదారా? నీకు పైసలు ఇచ్చి నేను గోస వాడవాడిది.
వడ్లమ్మినాక నీ పైసలు నీకు ఇత్తగాని. అయితే అన్న నీ పెళ్లి రోజు ఎప్పుడే?
నా పెళ్లి రోజుతోటి నీకేం పనిరా గట్ల అడుగుతున్నావు?
ఏం లేదన్నా, మా బామ్మాది గాడు అనిలు ప్రతి ఆదివారం వచ్చి మా ఇంటికాడనే తింటాండే. అందుకే ఇవాళ ప్రణయ్ అన్న పెళ్లి రోజు భోజనానికి రమ్మన్నారు రా అని చెప్పిన. ఆడిగిట్ట నీకు కనబడితే నువ్వు కూడా గట్లనే చెప్పే.
సరే తీరా, అట్లనే చెప్తా నువ్వు.
సరే అన్న.
మనమాట మిత్తి పైసలు అడకచ్చుకుందాం పా.
బాపు బాపు అక్కడేమో జరుగుతుందే.
ఏంద్రా అంత ఆగమాగం ఊరికత్తన్నావు, ఏం జరుగుతుంది చెప్పు.
గట్లగాదే బాపు, బావని ఏం కూర అని అడిగితే ప్రణయన్న పెళ్లి రోజు భోజనానికి పోతున్నా అని చెప్పిండు. ఇంటికాడ చెల్లెని అడిగితే తొక్కు నూరుమన్నాడట అని చెప్పింది. అంటే అక్కడేమో జరుగుతున్నట్టే కదా బాపు.
గట్లనారా అనిలు, మనకు పెట్టబడుతుందని మీ బావ అవతమన్నట్టున్నాడు. మనకు పెట్టకుండా వాళ్ళు ఎట్లా తింటారో చూద్దాంపా.
దాయే బాపు, నువ్వు అన్నది కూడా నిజమే. పాయే పోదాంపా.
చింతకాయలు అమ్మితే ఎన్ని పైసలు వస్తాయో ఏమో.
అగో ఏమైనా ప్రణయ్ అన్న, నీ పెళ్లి రోజు పెట్టుకొని పాతంగి వేసుకుని గీడ కూర్చున్నావు.
నిజం చెప్పాలనా అబద్ధం చెప్పాలనా? నిజం చెప్తేనేమో శంకరే అని ఇంట్లో కూరకుండా మాయమవుతుంది, అబద్ధం చెప్తేనేమో నా ఇజ్జత్ మానం పోతుంది. అమ్మో, వాని ఇంట్లో కూరకుండా మాయమైనా పర్లేదు కానీ నా ఇజ్జత్ అయితే పోవద్దు. ఇవ్వాలన్నారా ఇవాళ నా పెళ్లి రోజు అని? నా పెళ్లి రోజు మొన్ననే అయిపోయా.
అరే అనిలు, నువ్వు అన్నది నిజమేరా, మీ బావ నీకు అవద్దని చెప్పిండు. ఇక రా.
నువ్వు వస్తావని నేను సిరుకు చీర కట్టుకుంటిని. ఓ నాయనా ఆహా, ఓ రబ్బయ్యా ఓహో, ఓ నాయనా ఆహా, ఓ దబ్బరొట్టే ఆయిందా అనే మేక కూర. అబ్బా పూరీల వాసన చూస్తే నోట్లే నీళ్ళూరుతానే. నువ్వు వస్తావని నేను ఏట కూర వండుకున్నా. ఓరి నాయన దగ్గరికి పులుసు పెట్టినా. ఓ రబ్బయ్యా రా రా, ఏ దబ్బరొట్టే దావే. అమ్మా మటన్ కూరలకు పూరి వక్కిట్లా చింపి తొడ మాంసం నోట్లో పెట్టుకొని అమ్మో అమ్మయ్యా రారా అబ్బయ్యా.
ఈ పాటలకేం తక్కువ లేతి. అప్పుడు మా అన్నగాడు వచ్చిండు, పిల్లి వాసన చూసినాడు, చూసిపోయిండు.
ఏంది మీ అన్నగాడు చచ్చిపోయిందానే?
నిజంగానే అప్పుడు మా అన్నగాడు వచ్చి ఏం కూర వండుతానో చెల్లె అని అడిగిపోయిండు.
ఏందే దబ్బరొట్టే అడిగిపోయిందా? మరి నువ్వేం కూర అని చెప్పినవే?
ఏం కూర అని చెప్పానో తెలియక చింతపండు తొక్క అని చెప్పిన.
అయ్యో పిసదానా, నీ పొలం కాడికి వంగ మీ అన్న ఏం కూర అనుకుంటారు బావా అంటే భోజనానికి పోతానని చెప్తిని. నువ్వోటి చెప్తివి, నేనోటి చెప్తిని.
వాళ్ళు అత్తరు చూడు.
అత్తేరా అని చింతపండు తొక్కేసి పెడతా. మనం మటన్ కూర తెచ్చుకున్నామని తెలుసా ఏమన్నా?
నీ అవ్వ నీకేడ పని లేదు. అగో మీ బాపును మీ తమ్ముడు వస్తాను తాగే.
బావా ఉన్నావే, పోలేదా భోజనానికి పోతా అంటివి కదా?
ఏమో అల్లుడు అంత మంచిగా రావా?
నీ అవ్వ ఇల్లు తినే వాళ్ళకి వచ్చి కాలబడ్డరు. మేక కూర వాసన చూస్తే పానం పోతుంది, ఇటు పూరీల వాసన చూస్తే పానం పోతుంది. ఇప్పుడు ఎట్లా? ఏందే ఇట్లా చేద్దాం
ఏ ఆగు, నేను ఏదో ఒకటి చెప్తా కదా.
ఏందే బిడ్డ నిమ్మలంగా కూర్చున్నారు, అన్నం తిన్నారా?
అంటే అంటే ఇప్పుడే తిని పల్లెలు కడిగి బోర్లేసి వచ్చి ఇప్పుడే కూర్చున్నాం మామా. ఇంకా చేయి కూడా అరలే చూడు.
బాపు తినకున్నా తిన్నా అని కుండలు దాచి పెట్టుకున్నారే.
అరే అనిలు, ఆపరేషన్ డి స్టార్ట్ చేద్దాం ఆరా.
ఆపరేషన్ డియా అంటే ఏంటిదే?
డి అంటే తెలియదారా? డి అంటే దోసుకు తిండు రా.
సరే బావా, మాకు ఆకలి అవుతుంది, పోయేస్తాం. బావా, ఓ బావా, పెద్ద బావ వచ్చింది ట్రాయే.
ఏంటిది రానీలు? పావా పావా వచ్చిందప్పా, మళ్ళీ తిందాం. ఓ మావా ఎక్కడనే
ఓ అల్లుడు, రెండు గజాల పాము గింత దొడ్డున్నది, ఆ వాళ్ళది వచ్చింది.
కట్టెలనా? ఎంత దొడ్డే మావా?
గింత దొడ్డు ఉంది అల్లుడు.
అగో రవలి గింత దొడ్డట, రెండు గజాల పావట్టే ఆ కట్టెలలో వచ్చిందట చూడు.
బాపు నేను పోయి కట్ట తీసుకొస్తానే చూడుర్రి.
ఓరా ఉరుకు ఉరుకు, ఆ ఇల్లు వచ్చింది అల్లుడు, గింత దొడ్డు ఉన్నది.
ఇల్లనే వచ్చిందా మావా? నీ కళ్ళ నిండా చూసిన గింత దొడ్డా?
బాపు మనం చాలు చేసింది ఆపరేషన్ డి, నేను పోయొచ్చినాక నువ్వు పోయొత్తువే.
ఆగో గది తోక కావచ్చు.
నీ అవ్వ అది తోక కాదే, అది అదే.
ఏమైరా అనిలు, జపాన్ రారా.
నీ అవ్వ ఈడ గింత మంచి కూర పూరీలు ఇడిచిపెట్టి రారా రారా అని పిలుస్తుండు. జర ఆగరాదే, తిన్నాకత్తా.
అమ్మో పెద్ద పామట్నే, ఇంట్లో చూస్తే ఎట్లుండు?
అసలు పాము ఇక్కడ కాదు, ఇంట్లో వచ్చింది చూడిపోన్రి.
ఓ దెబ్బ రొట్టె, రెండు గదాల పాము కట్టెల దొరలేదే, మన ఇంట్లో వచ్చి పూరీలు మేక కూర తింటాందే. నీ బొంద మురుగా, ఆశ పడ్డన్నట్ల పాసు పడ్డన్నట్టు గిదే కావచ్చు. దాయకంటే దాత్తివి అని పాలు చేత్తివి. పా గా ప్రణాళికలు ఇంటికన్నా పోయి తిందాం.
Hi friends, welcome to mana palle muchatlu.
Hi friends,
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని
సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
అబ్బా గా గంట అయితే గట్టి గట్టూరి.
బాయ్.
బాయ్.